ఒకవేళ శివాజీ మహారాజ్ కనుక లేకపోయి ఉండుంటే ఔరంగజేబు కంకణం కట్టుకున్నట్టుగా ప్రతి ఆలయాన్ని విధ్వంసం చేశారు, ప్రతి ఆలయం విధ్వంసం చేశారు. అటు కాశీ ఆలయం కావచ్చు, కాశీ విశ్వనాథుడు ఉండబడినటువంటి ఆలయం కావచ్చు, మధుర కృష్ణ ఆలయం కావచ్చు, అయోధ్యలో నిన్నటి దాకా ఉండబడినటువంటి రామచంద్రుడి ఆలయం కావచ్చు. ఈ మూడు ఆలయాలు మాత్రమే మనకు కనబడుతున్నాయి. కానీ వందల వేల ఆలయాలను విధ్వంసం చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో కూకటి వేళ్లతో కదిలించి పెకిలించినటువంటి మహాయోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఒక సాధారణమైనటువంటి సైనికుడి కొడుకు, ఒక సాధారణమైన సైనికుడి కొడుకు పద్దెనిమిదో ఏటకే పద్నాలుగో ఏటకి గుర్రమెక్కి నేను నేను ఈ దేశాన్ని ఈ దేశాన్ని బతికిస్తాను, ఈ దేశాన్ని నిలబెడతాను, ధర్మాన్ని నిలబెడతాను, మరాఠా హిందూ సామ్రాజ్యాన్ని నేను నిర్మాణం చేస్తానని చెప్పేసి శపథం చేసి, తల్లి పాదాల మీద శపథం చేసి దేశం యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం పద్దెనిమిది ఇరవై ఏళ్లకే తన పౌరుషాన్ని, పరాక్రమాన్ని చూపిస్తూ ఒక్కొక్క గడిని, కోటను జయిస్తూ మొత్తం మొత్తం భారతదేశాన్ని భారతదేశాన్ని పదహారు పదిహేడు సంవత్సరాలు ఏకచక్రాధిపత్యంగా దేశాన్ని నడిపించి నిడి నిలబెట్టినటువంటి మహాయోధుడి యొక్క జన్మదినం ఈరోజు, జన్మదినం ఈరోజు. ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజు లేకపోతే పాలకుర్తి ఆలయం ఉండేది కాదు, వల్మిడి ఆలయం ఉండేది కాదు, ఏ ఆలయం ఉండేది కాదు, ఏ తల్లి మడల పుస్తలు ఉండేది కాదు, ఏ తల్లి మడల పుస్తలు ఉండేది కాదు. ఇవాళ మన ధర్మం, మన సంస్కృతి బతికిందంటే శివాజీ చేసినటువంటి త్యాగం, శివాజీ చేసిన పౌరుషం. శివాజీ మహారాజు దగ్గర ఉన్నటువంటి సైన్యం చాలా తక్కువ సైన్యం. యాభై వేల మొఘల్ సామ్రాజ్యం ఔరంగజేబు సైన్యం ఎక్కడా? శివాజీ దగ్గర ఉన్నటువంటి ఐదారు వేల మంది సైన్యం ఎక్కడ? మన దేశం యొక్క దౌర్భాగ్యం డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా శంభాజీ ఎవరో తెలియదు, శివాజీ ఎవరో తెలియదు, జిజామాత ఎవరో తెలియదు, తానాజీ మాల్సులు ఎవరో తెలియదు. ఆ శౌర్యం, ఆ పరాక్రమం, ఆ వీరత్వం, ఆ ధీరత్వం ఈ దేశానికి తెలిస్తే మళ్ళీ మళ్ళీ శివాజీలు పుడతారని చెప్పేసేసి మనకు అక్బర్ కథ నేర్పించారు, ఔరంగజేబు కథని పుస్తకాల్లో పెట్టారు. దౌర్బల్యంతో దౌర్బల్యంతో గొర్రె మెదడును తీసుకొచ్చి మన మెదడులో పెట్టే ప్రయత్నం చేశారు. వాస్తవికమైన చరిత్రని వాస్తవికమైన చరిత్రని అబుల్ కలాం ఆజాద్ ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉంటే నిజంగా భారతదేశం యొక్క ధీరత్వం ఏంటో తెలిస్తే ఈ దేశంలో ఉప్పెనలాగా ఉప్పెనలాగా హిందుత్వం మేలుకుంటుంది, ఉప్పెనలాగా దేశభక్తి మేలుకుంటుంది. ఆ ఉప్పెనలో మనం అందరం కొట్టుకుపోతామని చెప్పేసి అక్బర్ కథను ముందు పెట్టారు, బీర్బల్ కథను ముందు పెట్టారు, ఔరంగజేబు కథను ముందు పెట్టారు, అఫ్జల్ ఖాన్ కథను ముందు పెట్టేసేసి మనందరం చేతగాని వాళ్ళం, అది అసలు మన రాజ్యమే కాదు, మనందరం బానిసత్వంలో ఉన్నాం. దేశాలు దేశాలు కొట్టుకుంటే ఇవాళ మనం నిలబడి మాట్లాడుకుంటున్నాం. ఇవాళ స్వేచ్ఛగా స్వాతంత్రంగా మనం బతుకుతున్నామంటే దేశాలు దేశాలు ప్రపంచ దేశాలు మొత్తం కొట్టుకుంటే కోటి మంది చచ్చిపోయారు. రెండో ప్రపంచ యుద్ధంలో రెండు రెండో ప్రపంచ యుద్ధంలో రెండు కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా చనిపోయారు. భారతదేశం భారతదేశం భారతదేశంగా నిలబడడానికి ఒకటి కాదు, రెండు కాదు, పదకొండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని వేధించారు. ఇవాళ త్రివేణి సంగమం జరిగేటువంటి ప్రయాగలో ఒక అద్భుతమైనటువంటి వటవృక్షం ఉండేది. ఎవరు పిండ ప్రదానం చేసుకున్న ఆ వటవృక్షం కింద చేసేవాళ్ళు. అరే ఈ వటవృక్షం ఈ వటవృక్షం హిందువులకి హిందువులకి మాన బిందువైందిరా, దీన్ని మొత్తం కోసి పడేసేసి దీన్ని మూలం లేకుండా చేసేసి దీని మీద సీసం పోసేద్దామని చెప్పేసేసి దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి సీసం పోసేసి అక్కడ వటవృక్షం లేకుండా చేసి పడేసేసారు. అన్ని ఆలయాలను విధ్వంసం చేసేసారు. వాడిని ఏమన్నది వరంగల్ కోటను ఏమన్నది ఢిల్లీ సుల్తాన్కి, వరంగల్ కోట నామరూపం లేకుండా విగ్రహాలు ముక్కలు ముక్కలుగా నరికి పడేశారు. పదకొండు పన్నెండు వందల సంవత్సరాలు మూడు కోట్ల పదిహేను లక్షల మంది ఈ దేశం కోసం అసూలు బాస్తే, మూడు కోట్ల పదిహేను లక్షల మంది యొక్క రక్తదానం బలి తర్పణం జరిగితే, వాళ్ళ రక్తం ఏరులై పారితే ఈ రోజు భారతదేశానికి స్వాతంత్రం రాగలిగింది. ఉప్పు పట్టుకుంటే స్వాతంత్రం వచ్చిందట, శాంతి మాటలు చెప్తే స్వాతంత్రం వచ్చిందట అని చెప్పిన వాళ్ళకి మూడు కోట్ల పదిహేను లక్షల మంది తలలు వాలిస్తే ఈరోజు మువ్వెన్నెల జెండా ఎగరగలిగింది. ఇంతమంది త్యాగం, ఇంతమంది బలిదానం, ఈ దేశం యొక్క పౌరు పౌరుషం పరాక్రమాన్ని పాఠ్య పుస్తకాల్లో ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదు? ఒక చిన్న గాయమైతే, ఒక కాలు ఇరిగితే, ఒక దెబ్బ తగిలితే విలవిలలాడిపోతాం. నలభై రోజుల పాటు నలభై రోజుల పాటు శంభాజీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ అనంతరం శంభాజీ రాజ్యాన్ని చేపట్టిన తర్వాత శంభాజీని దొరకబట్టేసేసి, శంభాజీ చిక్కట్లేదని చెప్పేసేసి కుతంత్రాలతో కుట్రలతో కుటుంబాన్ని చీల్చి ఔరంగజేబు శంభాజీని పట్టుకుని నలభై నలభై ఐదు నిర్బంధిస్తే అని ఉప్పు కారం అత్తిస్తూ, నువ్వు మతం మారు, మాకు సరెండర్ కా, నువ్వు మతం మారితే నువ్వు మతం మారితే నువ్వు సరెండర్ అయితే నీకు రాజ్యం ఇస్తాం, ఈ దేశం ఇస్తామని చెప్పేసి ఆశలు పెడితే, అరే నువ్వు ఉప్పు రాయి, కారం రాయి, నరుకు కొయ్యి, ఏమన్నా చెయ్యి, నేను మాత్రం నా దేశాన్ని వదిలిపెట్టను, నా ధర్మాన్ని వదిలిపెట్టను, నా శౌర్యాన్ని వదిలిపెట్టను, నా తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి పౌరుష పరాక్రమాలని, నా తండ్రి యొక్క శౌర్యాన్ని పరాక్రమాన్ని నేను వదిలిపెట్టనని చెప్పేసి శపథం చేసి నలభై రోజులు చిత్రహింసలు భరించినా మన జాతి యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి, సంస్కృతిని నిలబెట్టడానికి ఛత్రపతి శివాజీ వారసుడైనటువంటి శంభాజీ త్యాగం చేసినటువంటి చావా ఇవాళ సినిమాకి వెళ్ళినటువంటి వాళ్ళు గుండెల విసిలా ఏడుస్తున్నారు. ఇంత ఇంత భయంకరమైనటువంటి జీవితాన్ని గడిపారా, ఇంత భయంకరమైన జీవితాన్ని గడిపారా? ఇక్కడ సోదరులందరికీ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రపంచ దేశాల్లో ఒక ధర్మానికి భయంకరమైన జీవితాన్ని గడిపారా? ఇక్కడ సోదరులందరికీ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రపంచ దేశాల్లో ఒక ధర్మానికి ఒక మతానికి ఇబ్బంది కలిగితే ఆదుకోవడానికి ఆదుకోవడానికి అనేక దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో ఏ ఇస్లాం దేశాన్ని ఆదుకోవడానికైనా అనేక దేశాలు ఉన్నాయి. భారతదేశంలో ఉన్న హిందువులకు ఆపదొస్తే ఆదుకోవడానికి ప్రపంచంలో ఏ దేశము లేదు, ఏ దేశము లేదు. హిందూ మహాసముద్రం మాత్రమే దిక్కుంటుంది మనకి. మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలి, మన మూలాలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతమంది బలిదానం తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందో, ఎంతమంది బలిదానం తర్వాత దేశంలో ధర్మం, సంస్కృతి, శౌర్యం, పరాక్రమం నిలబడిందో. ఇవాళ దరిదేపల్లి యువకులు, దరిదేపల్లి గ్రామస్తులు, నేను మిమ్మల్ని నిండు మనసుతో అభినందిస్తున్నాను. మీరు చేసిన ప్రయత్నం, మీరు చేసిన త్యాగం, మీరు చేసిన సంకల్పం పాలకుర్తి నియోజకవర్గమే కాదు, జనగామ జిల్లాకి ఒక ఆదర్శాన్ని, ఒక అద్భుతమైనటువంటి పౌరుషాన్ని, ఒక చరిత్ర నిలబెట్టారు, చరిత్ర నిలబెట్టారు. ఈ చరిత్రని, ఈ పౌరుషాన్ని, ఈ ఆదర్శాన్ని, ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క శౌర్యాన్ని జనగామ జిల్లాకి ఒక ఆదర్శవంతమైనటువంటి చరిత్రని ఇవ్వాలన్న దరిదేపల్లి గ్రామస్తుల యొక్క విజ్ఞతకి నేను నిండు మనస్సుతో నమస్కరిస్తున్నాను. ఇక్కడ ఏది మిగల్చలే. మన దర్దపల్లి ఎల్లమ్మ, దండమ్మ తల్లి, దండమ్మ తల్లి బొడ్రాయిని పగలగొట్టారు, లింగాలను పగలగొట్టారు, గ్రామ దేవతల్ని, దండమ్మ తల్లి శిరస్సుని నిరగొట్టేస్తారు. ఏమన్నది వాణ్ణి? ఏమన్నది? ఏ మతమైనా, ఏ ధర్మమైనా, ఏ కులమైనా సమాజం భారత వెళ్తారు, అందరూ వెళ్తారు. కానీ ఎక్కడా ఏ చర్చిని, ఏ దర్గాను, ఏ మసీదుని విధ్వంసం చేయలేదు. ఏం పాపం చేసింది? అన్ని భరించినటువంటి అన్ని భరించినటువంటి హిందుత్వం, హిందుత్వ యొక్క మూలాలని, గుడులని, దేవతలని జుట్టు వేసుకుంటే పన్నా, బొట్టు పెట్టుకుంటే పన్నువా? దేవుణ్ణి పూజిస్తానంటే, అగరబత్తి వెలిగిస్తానంటే పన్ను వేస్తారా? కొబ్బరికాయ కొడతానంటే పన్ను వేస్తారా? బొట్టు పెట్టుకోవడానికి వీల్లేదు, జుట్టు పెట్టుకోవడానికి వీల్లేదు, మెడలో ఆడతల్లుల తల్లులు పుస్తలు వేసుకోవడానికి వీల్లేదు. ఎవడికి దొరికినట్టుగా వాడికి, ఎవడికి దొరికినట్టుగా వాడికి గుళ్ళని, ధర్మాన్ని, సంస్కృతిని, ఇతిహాసాలని, విగ్రహాలు చెక్కేటువంటి శిల్పుల చేతులు ఎరగొట్టినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతి. దరిదేపల్లి ఒక చరిత్ర అవుతాయి. మీరు ఏ గ్రామానికి వెళ్ళినా ఇరిగి పడినటువంటి విగ్రహాల ముక్కలు కనబడుతున్నాయి. ఎవరేమన్నారు? ఎవరెందుకు చేశారు? ఎందుకు చేశారు? ఒక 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 క్రౌర్యం, ఒక నీచమైనటువంటి సంస్కృతి. ఈ బొట్టు పెట్టుకునే వాళ్ళందరూ కూడా, అది డప్పు కొట్టుకునే వాళ్ళందరూ కూడా, బోనం ఎత్తుకునే వాళ్ళందరూ కూడా, వీళ్ళందరూ కాఫీర్లే, వీళ్ళందరూ కాఫీర్లే. కాఫీర్లను చంపడమే జీహద్, కాఫీర్లను చంపడమే జీహద్. ఈ నమ్మకాలని, విశ్వాసాలను చంపడమే జీహద్, చంపడమే జీహద్. జీహద్ అనేటువంటి పదాన్ని ఇంద్రియాలను చంపరా అని చెప్పేసి వాడు చెబితే, విశ్వాసాలని, ధర్మాన్ని, దైవాన్ని నమ్ముకున్నటువంటి సమాజాన్ని చంపమని చెప్పేసి. ఇవాళ కాశ్మీర్లో హిందువులు లేరు, కాశ్మీర్లో గుళ్ళు లేవు. మీరు ఎక్కడ పోయి చూసినా భయం వేస్తుంటుంది. ఎక్కడ హైదరాబాద్ కొంచెం అవుట్స్కట్స్ వెళ్ళిపోతుంటే భయం వేస్తూ ఉంటుంది. మన సంఖ్య తగ్గిపోయింది, తగ్గిపోతుంది, రోజు రోజుకు తగ్గిపోతున్నది. ఒక గణాంకాలు ఒక ఒక వ్యక్తి చెప్తుంటాడు, స్టాటిస్టిక్స్ చెప్తున్నాడు, నలభై ఐదు యాభై రోజు యాభై సంవత్సరాల తర్వాత బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ క్రమంగా వెస్ట్ బెంగాల్ సగానికి పైగా ఆక్రమించుకుని వెళ్ళిపోయింది. ఇవాళ వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో నలభై నలభై ఐదు నియోజకవర్గాల్లో ఇమాం డిసైడ్ చేసినటువంటి వాడు ఎమ్మెల్యే అవుతున్నాడు. క్రమంగా వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతుంది. అస్సాం ఒక సాధారణమైనటువంటి మనల్ని నాశనం చేస్తున్నారు, మనల్ని మీద యుద్ధం చేస్తున్నారు. ఒక మొఘలాయి స్త్రీ కనిపించింది, మహారాజ్ అందంగా ఉంది, తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తానని చెప్పేసి ఒక సైనికుడు ఆ స్త్రీని పట్టుకొస్తే ఆ సైనికుడికి వార్నింగ్ ఇస్తాడు ఛత్రపతి శివాజీ మహారాజు. అక్రమంగా అధర్మంగా ఒక స్త్రీ చెయ్యి పట్టుకోవడం తప్పురా, ఆ స్త్రీ మనకు ఆడబిడ్డ లాంటిది, సగౌరవంగా సారిపోసి మళ్ళీ ఇంటికి పంపించారని చెప్పినటువంటి శీలవంతుడు, శౌర్యవంతుడు ఛత్రపతి శివాజీ మహారాజు. మీరు వెళ్ళండి, మీ భార్యను వదిలిపెట్టిపోండి, మీరు వెళ్ళిపోండి, మీ భార్యను మాకు ఇచ్చిపోండి అని చెప్పేసి మన ఇంటి గుమ్మాల ముందు రాస్తే మన శౌర్యం, మన ఆత్మ గౌరవం ఎక్కడుంటది? మీరు శ్రీనగర్కి వెళ్తే, జమ్మూ కాశ్మీర్కి వెళ్తే ప్రతి ఇంటి ముందు ఇలా రాస్తారా? ప్రతి ఇంటి ముందు ఇలా రాస్తారు. కాశ్మీర్ పండితుల్ని తరిమితే రోడ్డు మీదకి వచ్చి, హైదరాబాద్కి వచ్చి, ఢిల్లీకి వచ్చి బిచ్చగాలుగా చిప్పలు పట్టుకొని తిరిగి పడుతున్నారు. ఇవాళ ఈ దుస్థితి కారణం ఏంటంటే, ఎక్కడైతే ఎక్కడైతే మనం మన గురించి ఆలోచించలేకపోతామో, ఎక్కడైతే మన అస్తిత్వం గురించి ఆలోచించలేకపోతామో, ఎక్కడైతే మన సనాతన ధర్మం సంస్కృతి గురించి ఆలోచించలేకపోతామో అక్కడ మనకు అభద్రత ఉంటుంది, అభద్రత ఉంటుంది, అభద్రత ఉంటుంది. అందుకోసం శివాజీ ఇచ్చినటువంటి స్ఫూర్తితో, శివాజీ ఇచ్చినటువంటి ప్రేరణతో మన ధర్మం కోసం, మన సంస్కృతి కోసం సంఘటితం కావలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి దేవీ దేవతలు కావచ్చు, మన గుడులు కావచ్చు, మన ధర్మం కావచ్చు, మన పండుగలు కావచ్చు, మన ఆచార వ్యవహారాలు కావచ్చు, వాటన్నింటికి భద్రత బాధ్యతని వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆశిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని అద్భుతంగా ఆర్గనైజ్ చేసినటువంటి దరిదేపల్లి యువ యువతరానికి, దరిదేపల్లి దాతృత్వంతో ముందుకొచ్చి స్థలాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి, ఆ దాతృత్వంతో చాలా మంది దాతల పేర్లు చెప్తుంటే చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకేం వాళ్ళెవరు శివాజీ వారసులేం కాదు, శివాజీ వారసులేమి కాదు, కానీ ధర్మానికి వారసులు, సంస్కృతికి వారసులు, ఒక సనాతనమైనటువంటి పౌరుషంతో కూడుకున్నటువంటి చరిత్ర నిలబెట్టినటువంటి ఆ స్థలదాత అయినటువంటి రాఘవరావు గారి కుటుంబానికి, రాఘవరావు గారికి నేను నిండు మనసుతో నమస్కరిస్తున్నాను. కృష్ణదేవ్ గారు, శ్రీ సిద్ధం కృష్ణదేవ్ గారు, మీ వంశం, మీ కుటుంబం సుమజ్వలంగా ఉంటుంది. ధర్మానికి, సంస్కృతికి, పౌరుషానికి ప్రతీకైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజుని దరిదేపల్లిలో నిలబెట్టినటువంటి మీ ఔదార్యానికి నిండు మనసుతో నమస్కరిస్తూ, చాలా మంది దాతలు, సిద్ధం యుగంధర్ గారు, సుధా నరసయ్య గారు,
ఓదా మెసందని ఆసిందా కళ్యాణ్ కళ్యాణ్ మెసందని.
సుధా సమ్మయ్య గారు, తాడెం రవి గారు, తాడెం సారయ్య గారు, ఇమ్మడి సోమయ్య గారు, భూమళ్ళ దండయ్య గారు, ఇమ్మడి ప్రకాష్ గారు, ఇలా పదివేలు, ఆ చిట్యాల అనేక మంది దాతలు పదివేలు, అనేక మంది దాతలు పేరు పేరున నేను మనవాన్ని అడుగుతున్నాను. పిలిచి ఆత్మీయంగా వాళ్ళందరినీ ఒక గొప్ప చరిత్రని, ఒక గొప్ప ధర్మాన్ని మళ్ళీ నిలబెట్టాలని సంకల్పించి ముందుకొచ్చిన దాతలందరికీ గట్టిగా క్లాప్స్ కొడతాం. ఆ రోజున యుద్ధం చేసే భాగ్యం మనకు దొరకలే. ఆ రోజు ఛత్రపతి శివాజీ సేనలో మన పౌరుషాన్ని, పరాక్రమాన్ని చూపించుకునేటువంటి అదృష్టం మనకు దొరకలే. కానీ ఛత్రపతి శివాజీ యొక్క ప్రతిమని నిలబెట్టుకొని ఆయన ప్రతినిధులుగా మనకి మనం ప్రకటించుకున్నటువంటి ఆ ఔదార్యాన్ని చూపించినటువంటి దాతృత్వంతో ప్రదర్శించిన దాతలందరూ కూడా నేను నిండు మనసుతో నమస్కరిస్తూ, అభినందిస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి నా తోటి యువ కిషోరాలని మిమ్మల్ని చూస్తుంటే షాజీ భోస్లే కనబడుతున్నాడు, తానాజీ మాల్సురే కనబడుతున్నాడు, శంభాజీ కనబడుతున్నాడు. ఇదే శౌర్యాన్ని, ఇదే పరాక్రమాన్ని గ్రామం యొక్క వికాసం కోసం, ధర్మం యొక్క వికాసం కోసం, ఆలయాల ప్రగతి కోసం నిలబెడతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై! బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై.